ప్రజలు సంక్షేమాభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వ పాలన కొనసాగిస్తున్నామని రాష్ట్ర minorities finance corporation chairman Mohammed Obaidullah Kotwal Saheb అన్నారు.
సమీకృత జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర minorities finance corporation chairman Mohammed Obaidullah Kotwal Saheb ముఖ్య అతిథిగా పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక పరిపాలనలో రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యంతో తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్లను రూపొందించినట్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారు.
భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశమంతా జాతి, కుల, మత, ప్రాంతాలకు అతీతంగా ఆనంద ఆనందోత్సవం జరుపుకునే జాతీయ పర్వదినం ఇది. జాతి పిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, అబుల్ కలాం ఆజాద్, లాల్ బహదూర్ శాస్త్రి వంటి ఎందరో త్యాగదనుల పోరాట ఫలితంగా మన స్వాతంత్రం లభించింది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో భారత ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్లో పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధన కొరకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ తెలంగాణ సమగ్ర అభివృద్ధి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధంగా చేసింది. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత ఒక భగవద్గీత లాంటిది. ఈ తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. అభయహస్తం అభయహస్తం గ్యారంటీ పథకం, మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. నేటి వరకు జిల్లా వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయడం వల్ల ఒక వంద నూట యాభై ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆదా చేశారు.
సార్ ఏంది వాయిస్ ఎఫెక్ట్
అర్హులైన మహిళలకు గ్యాస్ సిలిండర్లను మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే పంపిణీ చేస్తున్నాం. ఈ పథకం ద్వారా జిల్లాలో ఒక లక్ష పద్దెనిమిది వేల మూడు వందల తొంభై ఏడు కుటుంబాలు లబ్ధి చేకూరింది.
సార్ వాయిస్ రాదు సార్, అది వాయిస్ రాదు రానే.
లబ్ధిదారులు ప్రయోగించిన సిలిండర్లు సబ్సిడీ కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు కోట్ల మూడు లక్షల రూపాయలు చెల్లించింది. గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లకు లోబడి విద్యుత్ వినియోగిస్తున్న ప్రజలకు ఉచితంగా విద్యుత్తును అందిస్తున్నాం. ఈ పథకం కింద మన జిల్లాలో ఎనభై ఐదు కోట్ల ఇరవై ఇరవై నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ లభించింది చెల్లించి ఒక వెయ్యి ఒక లక్ష ముప్పై ఒక వెయ్యి తొమ్మిది వందల తొమ్మిది వందల అరవై ఆరు కుటుంబాలకు లబ్ధి చేకూర్చాము. ఇందిరమ్మ ఇండ్లు కింద మొదటి విడతలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మంజూరు చేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి నిర్మాణం జరుపుకుంటున్నాము. లబ్ధిదారులకు పంతొమ్మిది కోట్ల యాభై రెండు యాభై రెండు లక్షల రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ చేశాము. నిరుపేదకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. మన జిల్లాలో అరవై ఐదు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై మందికి శస్త్రచికిత్స.